జై మూలవాసి. తెలుగు రాష్ట్రాల ప్రజలు, రాజీవ్ దీక్షిత్ జీ గురించి మీరు విన్నారా? భారతదేశానికి ప్రధాని కావలసిన మహోన్నతుడు, దేశాన్ని, చరిత్రను కాసి వడపోసిన మేధావి. 25 సంవత్సరాల అకుంఠిత దీక్షా భగ్నం జరిగింది. ఈ విషయంపై 2010వ సంవత్సరం నవంబర్ 30 నుంచి దీక్షా దక్షతలతో రాజీవ్ దీక్షిత్ అనుయాయులు, సహచర మేధావులు, అనుచర మేధావులు సుదీర్ఘ ప్రసంగాలు చేస్తూ వందలాది వేలాది యూట్యూబ్ ఛానల్స్లో తమ గళాన్ని వినిపిస్తున్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి ఘనమైన పదం భారత్ స్వాభిమాన్. ఈ దేశ ప్రజలు స్వాభిమానంతో బ్రతకాలి. ఈ దేశ ప్రజలు స్వాభిమానంతో కలిగినటువంటి రాజకీయ పాలనలో సుస్థిరతను సాధించాలి అని తెలియజేస్తూ లక్షలాది కోట్లాది మంది ప్రజల ఘోష లక్షలాది వేలాది యూట్యూబ్ ఛానల్స్లో వినపడుతుంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాజ్ఞను ప్రజలకు అందించడానికి ఈనాడు స్వదేశీ భారత్ స్వాభిమాన్ సమాజ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యునైటెడ్ తెలుగు స్టేట్స్ నుంచి స్వదేశీ భారత్ స్వాభిమాన్ సమాజ్ మీ ముందుకు వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో రాజీవ్ దీక్షిత్ గారి అందించినటువంటి సేవలకు రుణాలను తీర్చుకునే నేపథ్యంలో ఈ స్వదేశీ భారత్ స్వాభిమాన్ సమాజ్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ను నిర్మాణ నిర్వహణ చేస్తూ పోస్ట్ ఆప్షన్లో ప్రతిరోజు భవిష్యత్తులో తెలుగు ప్రజలకు సంపూర్ణ విశదీకరణ, రాజీవ్ దీక్షిత్ గురించి సంపూర్ణ విశదీకరణ, భారత్ స్వాభిమాన్ సేవల గురించి సంపూర్ణ విశదీకరణ ఇచ్చేందుకు స్వదేశీ భారత్ స్వాభిమాన్ సమాజ్ ఒక యూట్యూబ్ ఛానల్ను రన్ చేస్తూ మీ ముందుకు పోస్ట్ ఆప్షన్ ద్వారా ఈరోజు 20/6/2025 డే ఎస్బిఎస్ఎస్ అప్డేట్ పేరుతో మీకు వార్తను ఈ వాయిస్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. రాజీవ్ దీక్షిత్ మరణంపై సుదీర్ఘ వివరణ. 20 సంవత్సరాల రాజీవ్ దీక్షిత్ ప్రజాసేవ దేశంలో విప్లవాత్మక మార్పు తెచ్చింది. విదేశీ వ్యాపారాలు.